Hi friends, Telangana రాష్ట్ర డ్వాక్రా మహిళలందరికీ అదిరిపోయే శుభవార్త. జీరో వడ్డీ, సున్నా వడ్డీ లెక్క అయితే లోన్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. మరి ఎవరెవరికి లోన్స్ అనేది ఇస్తున్నారు, ఎన్ని లక్షల లోన్స్ ఇస్తున్నారు తెలుసుకునే ముందు, అలాగే కొన్ని స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వీళ్ళకి చీరలు అనేది ప్రజెంట్ చేస్తున్నారు. ఎన్ని చీరలు ప్రజెంట్ చేస్తున్నారు తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే వస్తుంది. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. డ్వాక్రా మహిళలకు గురించి ప్రభుత్వం అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే 344 కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే విడుదలైతే చేసిందండి. వీళ్లకు ఇప్పుడు 1,00,000 రూపాయలు తీసుకున్నా, 2 లక్షలు తీసుకున్నా, 3 లక్షలు తీసుకున్నా, 3 లక్షలు తీసుకున్నా లోన్స్ తీసుకున్నప్పుడు వీళ్లకు ఇంట్రెస్ట్ అనేది లేకుండా లోన్స్ అనేది ఇస్తామని చెప్తున్నారు. ఇప్పుడు జీరో వడ్డీ, సున్నా వడ్డీ అంటే ఇంట్రెస్ట్ లేదనమాట. మీరు 1,00,000 రూపాయలు లోన్ తీసుకున్నా, 2 లక్షలు తీసుకున్నా, 3 లక్షలు తీసుకున్నా, ఇంతకుముందు తీసుకున్న వాటి కూడా ఒకవేళ వడ్డీ కడితే మీ అకౌంట్లో అయితే వేస్తామని చెప్తున్నారు. అలాగే జీవిత బీమా, ప్రమాదం బీమా స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. దసరా కారు కూడా 15,000 రూపాయలు అయితే వేశారు, ఇచ్చారండి లోన్స్. మీరు కనుక్కోండి పొదుపు సంఘాల లీడర్స్ని, అలాగే DO వాళ్ళని. అలాగే మీకు 2 చీరలు అయితే ప్రజెంట్ అయితే ఈ డ్వాక్రా మహిళలకు అయితే పొదుపు సంఘాల వరకు అయితే ఇస్తున్నారు. చూసారు కానీ లైక్ చేయండి. Thanks for watching.